పురుషులు అనేక పవిత్ర ఆచారాలకు సంరక్షకులుగా ఉంటారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మన దేశంలో పురుషులకు ప్రవేశం లేని కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. 1. అట్టుకల్ పొంగల్. కేరళలోని అట్టుకల్ భగవతీ ఆలయంలో పొంగల్ సందర్భంగా 10 రోజులు నారీ పూజ జరుగుతుంది. ఇక్కడ మహిళలకు మాత్రమే అనుమతి ఉంది. ఈ ఆలయం గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా చోటు సంపాదించింది. రెండోది బ్రహ్మ టెంపుల్ ఇన్ రాజస్థాన్. ఇక్కడ బ్రహ్మదేవుని ఏకైక ఆలయం ఉంది. ఇక్కడ వివాహ పురుషులకు అనుమతి లేదు. సరస్వతీదేవి శాపమే దీనికి కారణం. మూడవది కామాఖ్య టెంపుల్ ఇన్ ఆంధ్రప్రదేశ్. ఇది ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఉంది. ఇక్కడ పూజించే హక్కు స్త్రీలకు మాత్రమే ఉంది, పురుషులకు అనుమతి లేదు. ఇక నాలుగవది కుమారి అమ్మన్ టెంపుల్ ఇన్ తమిళనాడు. ఈ ప్రదేశంలో పార్వతీదేవి శివుని ప్రేమ పొందేందుకు తపస్సు చేసిందని నమ్ముతారు. ఈ టెంపుల్లో స్త్రీలకు మాత్రమే అనుమతి ఉంది, వివాహిత పురుషులకు అనుమతి లేదు. ఐదవది మాతా టెంపుల్ ఇన్ బీహార్. సంవత్సరంలో కొన్ని రోజులలో పురుషులకు ప్రవేశం లేదు. మాతకు నెలసరి వచ్చే సమయంలో మగ పూజారులను కూడా ఆలయంలోకి అనుమతించరు. మహిళలకు మాత్రమే అనుమతి ఉంది. ఇది friends unique temples in India. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.